నమస్కారం మీ అందరికీ. ఈ రోజు మన ఛానల్లో MOTO G45 5G వచ్చేసిందండి. ఈ MOTO G45 5G 9,999 రూపాయలకి అతి తక్కువ ధరలో, ఏంటండి చవక ధరలో వచ్చేసిందండి మన ఛానల్లోకి. ఈ రోజు మన ఛానల్లో ఈ అట్టపెట్టలో ఏటేటి ఇచ్చారు, ఈ ఫోన్లో ఏటేటి ఫీచర్స్ ఉన్నాయో చూసేద్దాం. వచ్చేయండి, మీరు ఎక్కడ ఆలస్యం చేయకుండా వచ్చేయండి. మరి ఇది వచ్చేసరికి MOTO G45 5G యొక్క అట్టపెట్టె. మరి ఈ అట్టపెట్టె ఓపెన్ చేసి దీంట్లో ఏ ఫీచర్స్ చూసేద్దాం. మరి అట్టపెట్టి ఓపెన్ చేయగానే ఒక స్టిక్కర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ స్టిక్కర్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఫోను ఏంటి సెల్ ఫోన్ ఉందండి. ఆ సెల్ ఫోన్ తీసేద్దాం. తీసిన తర్వాత ఏదో అట్టపెట్టె ప్రొవైడ్ చేశారు, చిన్న అట్టపెట్టి. మరి దీంట్లో ఏమన్నా పక్కన పెడదాం. అండ్ చార్జర్ అండి, మనం ఛార్జింగ్ పెట్టేయండికి చార్జర్ ఇచ్చాడు. అండ్ ఈ చార్జర్ కేబుల్ అండి, టైప్ సి కేబుల్ ఇచ్చేసాడు మనకి. అండ్ సిమ్ ఇజెక్టర్ అండి, అదండి సిమ్ బొక్కలైతే ఆ సిమ్లు పెడతాం అదే అండి. అంటే ఈ చిన్న అట్టపెట్టెలో ఏటి ఇచ్చారో చూసేద్దాం. అండ్ ఈ చిన్న అట్టపెట్టెలో వచ్చేసరికి ఈ మాన్యువల్ అనేది ప్రొవైడ్ చేశారండి. అదేనండి, ఈ కాగితం ముక్కలో ఫోన్ ఎలా వాడుకోవాలని చూపిస్తాడు. నేను ఉండగా వీటితో మీకు పని ఉంది, పక్కన పడేద్దాం అంతే. మరి ఈ సామాన్లు పక్కన పడే ఈ ఫోన్ చూసేద్దాం, మెయిన్ ఫోన్ ఏమంటే. మరి ఈ ఫోన్ వెనకమాల వచ్చేసరికి ఏంటంటే వేగన్ లెదర్తో తయారు చేశారండి. ఈ వేగన్ లెదర్ ఎలా ఉంటదంటే ఉడుం పట్ల పొట్టు గట్టిగా వస్తుందండి మనం ఫోన్ వాడుకునేటప్పుడు. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ వేగన్ లెదర్ ఉంది కదండి, ఆ వేగన్ లెదర్ అనేది అదేండి అనాస్కాయ్, ఇంగ్లీష్లో పైనాపిల్ అంటారు కదా, వాటి యొక్క ఆకులు తయారు చేస్తారండి ఈ వేగన్ లెదర్ అనేది. అన్నట్టండి ఈ మొబైల్ డబ్బాలో పౌచ్ చోటు ఇచ్చాడండి. అదేసినా కూడా దాని అందం ఎక్కడ తగ్గలేదండి, దాని అందం పాసుకొని. మరి ఫోన్ బటన్ నొక్కగానే హలో మోటో అని వచ్చేసిందండి. మరి ఈ ఫోన్ వచ్చేసరికి ఆండ్రాయిడ్ ఫోన్ తో క్లీన్ UIOS ఉంటుందండి. అదేనండి ఆండ్రాయిడ్ ఫోన్ అంటారు కదా, అలా నీట్గా వాడుకుంటా భలే ఉంటుంది స్మూత్ గా. మరి ఈ సెల్ ఫోన్ వచ్చేసరికి ఆండ్రాయిడ్ 15, అదేనండి ఆండ్రాయిడ్ 15తో వస్తుంది, వాడుకుంటాకి బాగుంటది. అండ్ మన దగ్గరికి వచ్చేసరికి 8 GB RAM, 128 GB రోముతో వచ్చేసిందండి ఈ ఫోన్. అండ్ రీఫ్రెష్ రేట్ అంటారండి, అదండి ఫోన్ మటుకి తారా జువ్వ కన్నా పరిగెట్టే స్పీడ్గా పరిగెట్టేద్దండి. 60, 120 అలా పరిగెట్టేద్దండి. ఫోనులో థింక్ షీల్డ్ అనే భద్రత వస్తుందండి. అండ్ అంతేకాదండి, 8 GB RAM extra పెంచుకోవచ్చండి. ఇక వీడియోలు నింపుకున్నాడు నింపుకున్నంత. మరి వీడు ధర తక్కువలో ఇస్తున్నాడు, సెన్సార్లు తీసేస్తాడేమో అని భయపడుకోండి. అన్ని సెన్సార్లు ఇచ్చాడండి. Gyroscope sensor, light sensor, proximity sensor, అలా 30 సెన్సార్లు ఇచ్చాడండి మనకి ఇక్కడ. అండ్ డిస్ప్లే వచ్చేసరికి 6.5 HD+ LCD display and YouTube 1080 HD క్లారిటీతో పోయిందండి. సౌండ్ డాల్బీ అట్మాస్ తో హై రిస్క్ సర్టిఫికేట్ వచ్చేసిందండి. మరి దీనికి ఏమండాయ్, మరి అంతేకాకుండా మోటోలో స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. ఇదే అండి గెస్చర్స్ అండి. మోటో గెస్చర్స్ అంటే ఏం లేదండి, మన పవర్ బటన్ 2 సార్లు ఒత్తితే కెమెరా ఓపెన్ అవడానికి ఇలా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. మరి ఇలాంటి ఫీచర్స్ అయితే నాకు మోటోలో ఎస్పెషల్లీ చాలా ఇష్టం అండి. అండ్ అంతేకాదండి, క్విక్ క్యాప్చర్ అని చెప్పి ఫోన్ 2 సార్లు అటు ఇటు ఊపితే కెమెరా ఓపెన్ అయిపోయి ఫోటో తీసేయచ్చండి. చాలా సులభంగా ఎవరినైనా పట్టేయచ్చు. మరి చీకటిలో లైట్ కోసం తడుక్కోకుండా ఫోన్ అటు ఇటు 2 సార్లు ఊపితే లైట్ అయిపోద్దండి, లైట్ ఆన్ అయిపోద్ది మంచి కాంతివంతంగా. అండ్ అంతేకాదండి, ఫోన్ తాళం ఓపెన్ చేయడానికి మనం ప్యాటర్న్ గీసే అవసరంలా, ఫోన్ ఇలా కింద పెట్టి పైకి ఎత్తితే అన్లాక్ అయిపోద్దండి. మరి ఇలాంటి ఫీచర్స్ అన్నీ ఉంటాయి. అండ్ అంతేకాదండి, ఫోన్ సైలెంట్లో ఆడేయడానికి ఓ బటన్లు వస్తే ఎక్కల్లా, ఫోన్ ఇలా లేపితే చాలండి, సైలెంట్లోకి వెళ్ళిపోద్ది ఫోన్. అండ్ అంతేకాదండి, don't disturb మోడ్కి మనం ఓ బటన్లు వస్తే ఎక్కల్లా, ఫోన్ తిరిగేసి పెడితే అదే don't disturb mode లోకి వెళ్ళిపోతుందండి. అండ్ ఈ మోటోలో ప్రత్యేకంగా ఫ్యామిలీ స్పేస్ ఒకటి ఇచ్చాడండి. ఈ ఫ్యామిలీ స్పేస్ ఏంటంటే కుర్రోళ్ళకి బాగా ఉపయోగపడిద్ది అండి. ఎప్పుడైనా మీ పిల్ల తల్లిదండ్రులు ఫోన్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి కొన్ని యాప్ల వరకే చూడడానికి ఛాన్స్ ఉంటుందండి, మిగతా అన్ని చూడడానికి ఛాన్స్ ఉంటుందండి. అలాంటి ఫ్యామిలీ స్పేస్ ఇచ్చారండి మోటోలో. అంతేకాదండి, మన పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా ఈ ఫ్యామిలీ స్పేస్ ద్వారా అడల్ట్ కంటెంట్ ఇవన్నీ ఆపచ్చండి. అండ్ అంతేకాదండి, దీంట్లో స్పేషియల్ ఆడియో అని ఇచ్చాడు, స్మార్ట్ ఆడియో ఇచ్చాడు, మ్యూజిక్ ఆడియో ఇచ్చాడు, ఫిలిం ఆడియో ఇచ్చాడు, గేమ్ ఆడియో ఇచ్చాడు, పాడ్కాస్ట్ ఆడియో ఇచ్చాడు. అండ్ అంతేకాకుండా వీటిని మనం కస్టమైజ్ చేసుకోవచ్చండి. ఎవరైతే బేస్ నచ్చిద్దో గిప్పా గిప్పా అని గుద్దాలని అండ్ టర్బుల్ మార్చుకోవచ్చు, వోకల్కి మార్చుకోవచ్చు, మనం నచ్చినట్టు తగ్గట్టు మన సౌండ్ ఈ ఫోన్లో మార్చుకోవచ్చు అండి. అది మన ఇష్టం అండి. ఈ పెద్ద పెద్ద ఫోన్లో ఇచ్చే ఫీచర్స్ దీంట్లో ఇచ్చేసాడండి ఈ స్పెషల్ ఆడియోతో కలిపి. మరి అండ్ అంతేకాదండి, ఈ మోటోలో స్మార్ట్ కనెక్ట్ అనే యాప్ ఒకటి ఇచ్చాడండి. ఈ స్మార్ట్ కనెక్ట్ యాప్ వల్ల దేనికి ఉపయోగం అంటే మనం ల్యాప్టాప్లో, కంప్యూటర్లో ఈ ఫోన్ కనెక్ట్ చేయించుకొని అక్కడి నుంచి యాక్సెస్ చేసుకోవచ్చండి మన ల్యాప్టాప్ స్క్రీన్లో నుంచి. అండ్ ఫోన్తో వచ్చేటప్పుడు ఒక కొన్ని యాప్స్ ఇస్తాయండి, అదే వాటిని బ్లాట్వేర్ యాప్స్ అంటారండి. మనం నచ్చితే ఉంచుకోవచ్చు, లేకపోతే లేదండి, మన ఇష్టం అది. ఇక ప్రాసెసర్ వచ్చేసరికి స్నాప్డ్రాగన్ 6 Gen 3 ప్రాసెసర్తో వచ్చేస్తుందండి. అండ్ బ్యాక్ కెమెరా వచ్చేసరికి 50 MP quad pixel lens తో వచ్చేస్తుందండి. అంటే గూగుల్ నుంచి వచ్చే కెమెరా లెన్స్ అండి, అయ్యి చాలా బాగుంటాయి. అండ్ 16 MP selfie కెమెరాతో వచ్చేస్తుందండి. ఇటు వచ్చేసరికి ఎదర సెల్ఫీ కెమెరాతో వీడియో రికార్డింగ్ చేస్తున్నాం అండి. 720pతో రికార్డ్ చేస్తున్నాం, చాలా క్లారిటీ సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి వెనకమాల కెమెరా 1080 30 FPS తో రికార్డ్ చేస్తున్నాం అండి. ఇవి బ్యాక్ కెమెరా షాట్స్ అండి, ఇవి మ్యాక్రో షాట్స్ అండి, ఇది ఫ్రంట్ కెమెరా శాంపిల్ అండి. ఏమండి, ఫైనల్ గా MOTO G45 యొక్క అన్బాక్సింగ్ వీడియో ఇదేనండి. ఏమన్నా తప్పులు ఉంటే పెద్ద మనసు చేసుకుని క్షమించండి. ఉంటా మరి, బాయ్.